భాగంలోనికి మనం వెళ్దాము. కళ్ళు మూసుకున్నట్టు ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, మీరు ఇచ్చిన ఆయుష్కాలానికి, ఆరోగ్యానికి నిండు వందనాలు కన్న తండ్రి. ఇదిగో నాయన, మీ మాటలు మా నోట తండ్రి పలికింపజేయుతుండగా నాయన, మీ కృపా కరుణ కటాక్షం మా పైన ఉంచండి. చెబుతున్న మాట తండ్రి మా మాటగా మేము చెప్పక తండ్రి, మీ మాటగా భయభక్తి కలిగి చెప్పి తండ్రి, చెప్పిన మాటను తండ్రి చెప్పినట్టు రీతిగా మా జీవితాల్లో పాటించగలిగే మంచి భక్తిని, శక్తిని మాకు దయచేయండి. వింటున్న ప్రతి బిడ్డ కూడా నాయన వినగలిగే చెవులను, గ్రహించగలిగే మనస్సులను అనుగ్రహించి, మీ యందు నమ్మకము, విశ్వాసం ఉంచి మంచి మనసుతో మీ మాటలు స్వీకరించగలిగే బుద్ధిని, జ్ఞానాన్ని ప్రసాదించమని యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు. అందరు బాగున్నారు కదమ్మా? మంచిది. మీరు నిశ్శబ్దంగా ఒక్క 10 నిమిషాలు లేదా 5 నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చుంటే తొందరగా వాక్యాన్ని ముగించుకుందాం. ఏకమ్మా, మీరు ఎక్కువ మాట్లాడితే ఎక్కువ సమయం తీసుకోవాల్సి వస్తుంది, అవునా కదమ్మా? అమ్మ, ప్రసంగి గ్రంథము 10వ అధ్యాయము 14వ వచనంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఏమంటే, ఊరికి పోవు త్రోవ ఎరుగక ఏం చేస్తారంట మనుషులు? ఊరికి పోవు త్రోవ ఎరుగని వారై బుద్ధిహీనులు తమ ప్రయాసము చేత ఆయాస పడుదురు అంట. 15వ వచనం కదమ్మా. ప్రసంగి గ్రంథము 10వ అధ్యాయం 15వ వచనంలో ఏముంటదంటే, ఊరికి వెళ్ళే త్రోవ ఎరుగక, ఎవరంట? ఊరికి వెళ్ళే త్రోవ ఎరుగక బుద్ధిహీనులు తమ ప్రయాసము చేత ఆయాస పడుదురంట కదమ్మా. ఎవరిలో? పోయిన వారం మనం చెప్పుకున్నాం కదా, బుద్ధి జ్ఞానము మనకుంటే ఎవరితో ఎలా మాట్లాడాలో మనము నేర్చుకుంటామని. ఏమా, బుద్ధి జ్ఞానం ఎక్కడుందో నేర్చుకుందాం మనము. బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు ఎక్కడుందో నేర్చుకుందాం మనము. యేసుక్రీస్తు చూడండి, నవీన్ ఎంత హుషారున్నాడు. బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు యేసుక్రీస్తునందు గుప్తములై ఉన్నాయని పోయిన వారం మనము నేర్చుకున్నాం కదా. ఈ రోజు కూడా ఊరికి పోయే త్రోవ ఎలా ఉంటది, ఎవరు మనకు చూపిస్తారు? ఏమా, ఊరికి వెళ్ళే త్రోవ ఎవరు మనకి చూపిస్తారు? మీరు అనుకోవచ్చు ఒకవేళ, సార్ రాయచూరుకి వెళ్ళే త్రోవ మాకు తెలియదా, లేకుంటే ఇక్కడ ఏ ఊరు ఉంది కదమ్మా, చంద్రబండ, చంద్రబండ మండలం కనుక చంద్రబండకి వెళ్ళే ఊరికి వెళ్ళే త్రోవ మాకు తెలియదా, లేకుంటే ఇలా వెళ్తే ఉటుకూరు వస్తుంది కదా, ఉటుకూరుకి వెళ్ళే త్రోవ మాకు తెలియదా? లేక ఈ పక్కకి వెళ్తాం కదా, ఈ పక్క ఏ ఊరుంది కదమ్మా? శాకోది. శాకోదికి వెళ్ళే త్రోవ మాకు తెలియదా? ఇక్కడ క్రాస్ తిరిగి కోడిపాలెం దగ్గర నుంచి వెళ్తే కూట్లూరు ఉందని మాకు తెలియదా? అవునా కదమ్మా? ఇలా ఇవన్నీ ఊర్లు మాకు తెలియవా? మీరేమి ఊరికి వెళ్ళే త్రోవ ఎవరు చూపిస్తారని చెప్తున్నారేమని మీరు అనొచ్చు. అవునా కదమ్మా? ఊరికి వెళ్ళే త్రోవ మనకి ఎవరు చూపిస్తారో మనము తెలుసుకోవాలి ఈరోజు, ఓకేనా? ఊరికి పోవు త్రోవ ఎరుగని వారే బుద్ధిహీనులు తమ ప్రయాసముల చేత ఆయాసపడుదురంట. ఏ ఊరికి వెళ్ళే త్రోవ మనము నేర్చుకోవాలి. ఏమ్మా, ఏ ఊరికి వెళ్ళాలో మనము, ఎలా ప్రయాణించాలి? ఏమ్మా, అంటే ఏ ఊరికి వెళ్ళే త్రోవ అని అనుకున్నాం మనం ఇప్పుడు దగ్గర? చంద్రబండకి వెళ్ళే త్రోవ కాదు, రాయచూరుకి వెళ్ళే త్రోవ కాదు, ఉటుకూరుకి వెళ్ళే త్రోవ కాదు, ఇంకోటి షాకోదికి వెళ్ళే త్రోవ కాదు, కూట్లూరుకి వెళ్ళే త్రోవ కాదు, ఇంకా ఏ ఊరు అనుకున్నా ఈ లోకంలో ఉన్న త్రోవ కాదు. అది మీకు తెలియాలి ఫస్ట్. స్వర్గం అంటే పరలోకము, అది మీరు జ్ఞాపకం ఉంచుకోవాలి, ఓకేనా? పరలోకానికి వెళ్ళే త్రోవ మనము ఎరగాలి ఈరోజు, ఓకేనా? ఆ పరలోకానికి వెళ్ళే మార్గం ఎక్కడుంది, ఎవరు మనకు చూపిస్తారో మనం ఫస్ట్ నేర్చుకోవాలి. అందుకనే లోకంలో చాలా మంది ఏమంటారంటే, ఇప్పుడు ఈ మాటను బట్టి ఊరికి వెళ్ళే త్రోవ ఎరగని వారే బుద్ధిహీనులు తమ ప్రయాసం చేత ఆయాసపడతారు మనం అంటే, కొందరు అనొచ్చు, ఏం సార్ మీరు స్పెషల్గా చెప్తారా, ఊరికి పోయే త్రోవ మాకు తెలియదా? ఇప్పుడు మనం జిలంగేరులో ఉన్నాం, లేకుంటే జిలంగేరు మీరు అందరూ వచ్చారనుకోండి, గణమూరికి వెళ్ళే త్రోవ మాకు తెలియదా అని మీరు అంటారు. అంటారు లేదా? రాయచూరులో ఉన్నారు అనుకోండి, రాయచూరు నుంచి గణమూరు పోవాలంటే మీరు ఏమంటారు? నేను వచ్చి ఏమా మీ ఊరికి పోయే త్రోవ మీకు తెలియదు అని నేను అన్నాను అనుకోండి, మీరు ఏమంటారు? ఊకోండి సార్, చిన్నపిల్లలు మాట్లాడతారు మీరు, మా ఊరికి పోయే త్రోవ మాకు తెలియదా? చిన్నప్పటి నుంచి రాయచూరుకి మా ఊరు తిరుగుతూ ఉన్నాం, మా అమ్మ నాన్న తిరుగుతూనే ఉన్నారు, ఆటోల మీద వస్తూనే ఉన్నాం, మీరేం సార్ ఈ రోజు వచ్చి మీ ఊరికి లేకుంటే గణమూరికి వెళ్ళే త్రోవ తెలియదు అంటారు ఏం సార్ మీరు అన్నారా? అవును కదమ్మా, అంటారు కదా. అంటే ఊరికి పోయే త్రోవ అంటే ఈ ఊరికి వెళ్ళి ఆ ఊరికి వెళ్ళి ఈ లోకంలో ఉన్న ఊరికి పోయే త్రోవ కాదు. ఎక్కడికి వెళ్ళే త్రోవ? పరలోకానికి వెళ్ళే త్రోవ మనము ఎరుగలేదన్నమాట కదమ్మా. పరలోకానికి వెళ్ళే త్రోవ మనము ఎరుగలేదు. ఎక్కడి నుంచి వచ్చామో మనం అక్కడికి వెళ్ళాల్సిన ఆలోచన మనం మనిషి మరిచిపోయాము గనుక ఏం చేస్తామంట మనము? ఆయాస పడతాం కదమ్మా. ఆయాసం చేత ఏం చేస్తామంటమ్మా? ఆయాస పడుచు కదమ్మా. ప్రయాసము కూడా మనము పడతా ఉంటాం. ప్రయాస అంటే ఏదో చేసుకోవాలి, ఏదో చేసుకోవాలి, ఏదో సంపాదించుకోవాలి, లేకుంటే ఎక్కడ ఇక్కడే ఉండిపోయేటట్లు మనిషి ఆలోచన కలిగి ఉంటాం. ఇక్కడ ఎవరైనా ఉన్నారా? పోయినసారి మనం చెప్పుకున్నాం కదా కదమ్మా, ఈ జీవితం విలువైనది, కదమ్మా. పాటలో మనం పాట ఫస్ట్ నుండి మనం నేర్చుకున్నాం కదా, మరణం రుచి చూడక బ్రతుకు నరుడెవడు కదా కదమ్మా. వచ్చేటప్పుడు ఒంటిగానే వచ్చాము, పోయేటప్పుడు ఒంటిగానే వెళ్తున్నాం కదా. కదా, సంపాదన ఏమో తీసుకుని వెళ్తున్నామా అని పోయేసామని చెప్పుకున్నాం కదా. అలాగే ఈ రోజు కూడా మనము వచ్చాము, ఆ రోజు ఊర్లో లేకుంటే ఈ భూమి మీద కొన్ని సంవత్సరాలు బ్రతుకుతాము. కానీ వచ్చినప్పుడు ఎంత పవిత్రంగా ఉన్నాం మనం, చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు నిష్కలంకగా, నిర్దోషులుగా, ఏ పాపము లేకుండగా, ఏ అబద్ధము లేకుండగా, ఏ దాన్ని కూడా చెడుదాన్ని చూడకుండా యథార్థవంతులుగా దేవుడు పుట్టించాడు. మనిషి బ్రతికినంత కాలము అటు చూస్తూ ఇటు చూస్తూ ఆ ఆలోచన ఈ ఆలోచన పట్టుకుంటూ తెలుసుకుంటూ మనిషి అంతా విచ్ఛిన్నమైన ఆలోచన పడిపోయి దేవుణ్ణి ఎరుగక, మన కదమ్మా, దేవుణ్ణి తెలుసుకొనక, మంచి ఏంటో చెడు ఏంటో సత్యం ఏంటో అసత్యం ఏంటో మరిచిపోయి మనిషి ఏం చేస్తున్నాడంట? ఆయాసపడుచు ప్రయాసపడుచున్నాడు కదా. ఆయాసపడుచు ప్రయాసపడుచున్నాడు. అవునా కదమ్మా? కొద్ది నిమిషాలు ముగించేస్తా. యోహాను రాసిన సువార్త ఏమ్మా, యోహాను రాసిన సువార్త 14వ అధ్యాయము ఏమ్మా, 14వ అధ్యాయము 5-6 వచనాల్లో కూడా దేవుడు ఏమంటాడంటే, యోహాను రాసిన సువార్త 14వ అధ్యాయము 5-6 వచనాల్లో దేవుడు ఏమంటున్నాడంటే ఏమ్మా, అందుకు తోమా, ప్రభువా ఎక్కడికి వెళ్ళుచున్నావో మాకు తెలియదే, ఆ మార్గం ఎలాగో తెలియనని ఆయన అడుగగా. ఏమా, ఒక భక్తుడు లేక ఒక శిష్యుడు యేసుక్రీస్తున్న కాలానికి యేసుక్రీస్తు మరణించి తిరిగి వెళ్తున్నాను, నేను మరలా వచ్చి మిమ్మల్ని అందరూ తీసుకొని వెళ్తాను, మీరు కలవరపడకండి, తొందరపడకండి, నేను పరలోకానికి వెళ్తున్నాను, మరలా వస్తా ఈ భూమి మీదకి, నేనుండే స్థలములో మీరు కూడా ఉండేటట్లుగా తీసుకొని వెళ్తానని యేసుక్రీస్తు చెప్పినప్పుడు తోమా అంటే ఒక భక్తుడు అడుగుతున్నాడు, ఒక శిష్యుడు ఆయనని, ప్రభువా, అందుకు తోమా, ప్రభువా ఎక్కడికి వెళ్ళుచున్నావో మాకు తెలియదే అంటున్నాడు ఆయన. భక్తుడు ఏమంటున్నాడంటే, నువ్వేమో నేను వచ్చి మరలా వచ్చి నీ ఉండే చోటుకి మరలా మమ్మల్ని తీసుకుని వెళ్తాను అంటున్నావు, నీవెక్కడికి వెళ్తున్నావో మాకు తెలియదే అని ఒక భక్తుడు అడుగుచున్నాడమ్మా. గమనించాలి సున్నారా? గమనించాలి అనుష. ఏమా, నీవు ఎక్కడికి వెళుచున్నావో మాకు తెలియదే, ఆ మార్గం ఎలాగో తెలియని ఆయన అడగగా, ఆ మార్గం మాకు ఎలా తెలియాలి ప్రభువా? నీవు ఎక్కడికి వెళుచున్నావో మాకు తెలిపేది ఎవరు? లేకుంటే ఎలా రావాలి? ఏ తావ పట్టుకొని వస్తే మేము పరలోకానికి వెళ్ళగలము? ఆ మార్గం ఏది? ఆ రూట్ ఏది? మాకు తెలియజేయమని యేసుక్రీస్తు ప్రభువుని శిష్యుడు అడుగుతున్నాడు. ఏమనమ్మా? ప్రభువా ఎక్కడికి వెళ్ళుచున్నావో మాకు తెలియదే, ఆ మార్గం ఎలాగో తెలియనని ఆయన అడగగా యేసు ఏమన్నాడంటమ్మా? అప్పుడు యేసుక్రీస్తు బదులిస్తున్నాడు ఆ భక్తునికి లేక మనకందరికి. ఏమన్నప్పుడు యేసు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు.
యేసుక్రీస్తు ఏమన్నాడమ్మా? నేనే మార్గము. అవునా కదమ్మా? ఊరికి పోయే త్రోవ అంటే పరలోకానికి వెళ్ళే త్రోవ. పరలోకానికి వెళ్ళే త్రోవ ఎవరిని పట్టుకుని వెళ్తే దొరుకుతుందా మనకి? ఏమా, పరలోకానికి వెళ్ళాలంటే ఏ రూట్ పట్టుకొని, లేకుంటే ఎవరిని పట్టుకొని, ఎవరు అడిగితే చెబితే, ఎవరిని పట్టుకొని మనం కరెక్ట్గా వెళ్తే పరలోకం వెళ్తామంటమ్మా? చెప్పాలి మీరు. యేసు ఏమన్నాడు? నేనే మార్గము అన్నాడు. అంటే పరలోకానికి వెళ్ళాలంటే ఎవరు మార్గం అమ్మా? పరలోకానికి వెళ్ళాలంటే నేనే మార్గం అన్న యేసు పట్టుకొని వెళ్తేనే మనము పరలోకానికి చేరుతాం. మరి ఎవరు పట్టుకుంటే కూడా వెళ్ళలేమా? వెళ్ళలేము. అందుకే యేసు నేనే అన్నాడు. నేను కూడా ఇంకొకరు ఉన్నారు అనలేదు. యేసు ఏమన్నాడమ్మా? నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవడను తండ్రి యొద్దకు రాడు. అంటే ఇప్పుడు ఊరికి వెళ్ళే త్రోవ ఎవరు చూపిస్తున్నారు మనకి? ఏమా, ఊరికి వెళ్ళే త్రోవ ఎవరు చూపిస్తున్నారు మనకి? యేసు క్రీస్తే మనకి చూపిస్తున్నాడు. అందుకే మనము ఈ లోకంలో ఉన్న ఊరికి వెళ్ళాలంటే ఎవరినో ఒకరిని అడిగితే ఖచ్చితంగా రూట్ చెప్తారు. అమ్మా, ఇందాక వదుకున్నాం కదా, ఇందాక తెలుసుకున్నాం కదా, ఉటుకూరికి వెళ్ళాలంటే రూట్ తెలుసు, అవునా కదమ్మా? ఇటు షాకోదికి వెళ్ళాలంటే రూట్ మనకు తెలుసు. తెలియకపోయినా ఎవరైనా ఒకరు అడిగితే ఖచ్చితంగా రూట్ చెప్తారు మనకి, అవునా కదమ్మా? బెంగళూరుకి వెళ్ళాలంటే కూడా రాయచూరుకి వెళ్ళి ట్రైన్కి వెళ్ళొచ్చు, బస్సుకి వెళ్ళొచ్చు. బొంబాయికి వెళ్ళాలంటే కూడా ట్రైన్కి వెళ్ళొచ్చు, బస్సుకి వెళ్ళొచ్చు. కొన్ని రూట్లు మనకు తెలుసు. కానీ ఈ లోకంలో ఉన్నంత కాలం ఏ రూట్ అయినా తెలుసుకోవచ్చు. ఈ లోకంలో ఉన్నంత సేపే ఇంకొక లోకానికి మనము ఖచ్చితంగా వెళతాం. ఏమా, ఖచ్చితంగా ఎప్పుడు వెళ్తాము? ఏమా, ఎప్పుడు వెళ్తాం మనము? మరణించి కదమ్మా, చనిపోయిన తర్వాత ఖచ్చితంగా మనము ఇంకొక లోకానికి వెళ్తాం, అవునా కాదమ్మా? ఆ లోకానికి వెళ్ళాలంటే, మంచి లోకానికి వెళ్ళాలంటే, లేకపోతే పరలోకానికి వెళ్ళాలంటే యేసు ప్రభు అన్నాడు, నేనే మీకే మార్గము. అంటే నేనే మీకు త్రోవ చూపించేవాడిని. నన్ను పట్టుకొని, నన్ను తెలుసుకొని, నన్ను మీరు విశ్వసించి నా ద్వారా మీరు వస్తే ఒకవేళ అప్పుడు మీరు నా నుండే లేకుంటే నీ నుండే పరలోకానికి మీరు రాగలరు అంటున్నాడు ఆయన. అవునా కాదమ్మా? ఇప్పుడు బుద్ధిహీనులు ఏం చేస్తారంట? ఆయాసపడతారు. అవునా కదా? బుద్ధిహీనులు ఏం చేస్తారమ్మా? ఆయాసపడతారు, ప్రయాసములు కూడా పడతా ఉంటారు వాళ్ళు. ఎందుకని? ఏదో చేయాలని, ఏదో సంపాదించుకోవాలి. అంటే ఎందుకు మనిషి ఆశ అంటే ఇక్కడే ఉండిపోతాడేమోనంత ఆలోచన కలిగి మనిషి ఆయాస పడుతుంటాడు, ప్రయాసములు పడతా ఉంటాడు. ఇక్కడే ఉండిపోతామా? ఎవరన్నా ఉండిపోతామా? మన తాత ముత్తాతలు ఉన్నారా?
మన మూడో తరం, నాలుగో తరం మనకు కనిపిస్తున్నారా? ఎవ్వరూ లేరు. ఉన్నారమ్మా? ఎవ్వరూ లేరు. ఇంకా 10 సంవత్సరాలు మన తండ్రి గారు ఉంటారో లేదో మనకు తెలియదు. అవునా కదమ్మా? రేపేమి సంభవిస్తుందో కూడా మనకి తెలియదు. అవునా కదమ్మా? పెద్ద మనిషి ఇందాక ఒక మనిషిని మాట్లాడిస్తూ కానీ అన్నాడు, అయ్యా బాగున్నారా అంటే బాగున్నామయ్యా దేవుని దయ వల్ల మీ దయ వల్ల అంటే, అవునా కదమ్మా అన్నాడు ఆయన. ఆ బాగున్నామయ్యా దేవుని దయ వల్ల, రేపేమి సంభవిస్తుంది ఎవరు తెలుసయ్యా, ఇప్పటికైతే బాగా ఉన్నామన్నారు. అంటే పెద్దలకి ఏం తెలుసు? ఏ దినము కూడా ఏం సంభవిస్తుందో తెలియదు. రేపేం సంభవిస్తుంది ఎవరికి తెలియదు. ఎప్పుడు చచ్చిపోతాం మనిషికి ఎవరికి తెలియదు కదమ్మా. కానీ ఉన్నంత కాలమైన మంచి ఏమిటో, చెడు ఏమిటో, సత్యం ఏమిటో, అసత్యం ఏమిటో, లేక ఆ మార్గం ఏమిటో మనిషి వెతికే పనిలో మనిషి ఖచ్చితంగా ఉండాలి. అవునా కాదమ్మా? మనము బుద్ధిహీనులు కాదు. అవునా కాదమ్మా? మనం ఎవరు? బుద్ధివంతులు, జ్ఞానవంతులు, సత్యవంతులు మనం. అవునా కాదమ్మా? మనము నీతిని తెలుసుకోవడానికి వచ్చిన వాళ్ళం. మనం అంతా ఎవరు? మంచి వాళ్ళము. మంచి వాళ్ళమే గనక మనం ఎవరిని తెలుసుకోవాలమ్మా? యేసు క్రీస్తు అనే తోవను పట్టుకొని వెళ్తే పరలోకానికి వెళ్తాము గనక. అవునా కాదమ్మా? యేసు క్రీస్తు అన్న మాట ఒకటే, నేనే మార్గము. ఆ పరలోకం అనే ఊరికి వెళ్ళాలంటే నేనే మీకు అందరికీ ఈ భూలోకంలో మార్గము అన్నాడు ఆయన. అందుకే మనం అంతా ఆ యేసు క్రీస్తు అనే మార్గాన్ని పట్టుకుంటేనే ఆ పరలోకం అనే ఊరికి మనము చేరగలము, వెళ్ళగలము. అవునా కాదమ్మా? మరి పట్టుకుందామండి. ఖచ్చితంగా యేసుక్రీస్తు అనే మార్గాన్ని మనం అంతా పట్టుకొని తెలుసుకుంటేనే ఆయన ఉండే మహాలోకానికి మనము చేరగలము. అవునా కాదమ్మా? మనము బుద్ధిహీనులు కాదు. మనమంతా ఎవరు? బుద్ధివంతులు, జ్ఞానవంతులు, మంచి వాళ్ళు మనమంతా. ఓకేనమ్మా? ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన చేసుకున్న తర్వాత ఒక పాట పెడదాము, తర్వాత అన్నోళ్ళు స్పీడ్గా వస్తారు. ఓకేనమ్మా? అందరు కళ్ళు మూసుకునండి అమ్మా, చిన్న ప్రార్థన చేసుకుందామండి. ఓకే, ప్రార్థన చేసుకుందామండి అమ్మా. అందరూ మోకాళ్ళ మీద ఉండండి అమ్మా. ఎవరైతే చేత అవుతుందో, ఎవరైతే శక్తి కలిగి ఉంటారో మోకాళ్ళ మీద ఉండండి అమ్మా. ఎవరికి మాకు చేత కాదు అనుకుంటారో అలాగే కూర్చోండి. ఓకేనా? ప్రార్థన చేసుకుందామండి అమ్మా. అందరు కళ్ళు మూసుకునండి అమ్మా. అందరు కళ్ళు మూసుకుంటేనే దేవుడు మన వాళ్ళని దీవిస్తాడు. ఏమా? కళ్ళు తెరిచి మాట్లాడకూడదు. ఏమా? అందరు కళ్ళు మూసుకొని దేవుడు అంటే భయముతోను భక్తితోను మనము ఉండాలి కదమ్మా. దేవుడు అంటే భయముతోను భక్తితోను మనం ఉంటేనే దేవునికి మనము మొరపెడిచాము కదా, తండ్రి మమ్మల్ని కాపాడు, మా కుటుంబాన్ని కాపాడు, మా తల్లిదండ్రిని కాపాడు, మా పిల్లల్ని కాపాడు, మా పనిని దీవించండి, మా భూ పంటలను దీవించండి, మాకు మంచి ఆహారం ఇవ్వండి, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి దేవా, సమస్తం మీ ద్వారా కలిగింది కన్న తండ్రి అని మనం మొరపెడితే యథార్థంగా ఆయనకి మనము అప్పగిస్తే మాటలను అప్పుడు దేవుడు ఆలకించి, నా బిడ్డ నాకు మొరపెడుచుంది, నన్ను వేడుకుంటుంది గనక ఆ బిడ్డని దీవించాలి, చల్లగా ఉంచాలని దేవుడు కూడా మనకి మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్కాలాన్ని, సమాధానాన్ని, శాంతిని కూడా అనుగ్రహిస్తాడు. ఏమా? కన్ను మూసుకుని ప్రార్థన చేసుకుందామండి.
మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవా, మీరు ఇచ్చిన కృప చేత, మీరు ఇచ్చిన కరుణ చేత, మీరు ఇచ్చిన ఆయుష్కాలము చేత నాయన కొన్ని మాటలు తెలియజేసుకున్నాము కన్న తండ్రి. ఈ లోకమందు బ్రతికినంత కాలము నాయన ఊరికి పోయే త్రోవ ఎరుగక బుద్ధిహీనులు విస్తారముగా మాటలాడుదురన్న మాటలు తండ్రి మాకు కావని, మేము మంచి మార్గములో ఉన్నామని, యేసు క్రీస్తే ఆ ఊరికి మార్గమని తెలుసుకున్నాము కన్న తండ్రి. ఈ మాటలు బలంగా తండ్రి బలపడేటట్లు నాయన, కొన్ని దినాలకైనా మీ బిడ్డలు తండ్రి మీ యందు నమ్మకం విశ్వాసం కలిగి జీవించేటట్లు కృప చూపించండి కన్న తండ్రి. పెద్దలని పిల్లల్ని మీరు దీవించండి. వారు పడుతున్న ప్రయాసం అంతటి చేత నాయన మీ యందు నమ్మకముగా ఉండేటట్లు కృప చూపించండి నాయన. వారి పంటలు మీరు దీవించండి. వారి కుటుంబంలో తండ్రి గొడవలు, ఇబ్బందులు, తాగుబోతుతనం, ఎటువంటి ఆలోచన తండ్రి లేకుండా నాయన మంచి జ్ఞానముతోనూ, మంచి భక్తితోనూ, మంచి వినయముతోనూ సంసార జీవితంలో చక్కగా నాయన తల్లిదండ్రి మాట విని బిడ్డలు జీవించేటట్లు, బిడ్డలకు మంచి మాటలు నేర్పి మంచి మార్గాన్ని నడిపించేటట్లు తల్లిదండ్రి కూడా నాయన మంచి బుద్ధి జ్ఞానము దయచేయండి కన్న తండ్రి. ఈ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరిని దీవించండి. నరసప్పన్న గారి కుటుంబాన్ని మీరు దీవించండి నాయన. రామన్న గారి కుటుంబాన్ని మీరు దీవించండి. పవనన్న గారి కుటుంబాన్ని మీరు దీవించండి నాయన. బిడ్డలు ఎంతమంది అయితే నాయన, అనుషమ్మ గారి కుటుంబాన్ని, పల్లవి కుటుంబాన్ని నాయన, నరసమ్మ గారి కుటుంబాన్ని తండ్రి, వీరేశన్న గారి కుటుంబాన్ని తండ్రి, ఎందరైతే ఉన్నారో నాయన వారందరి కుటుంబాన్ని మీరు పేరు పేరును దీవించి సమాధానంగాను, శాంతికరంగాను, ఆరోగ్యకరంగాను ఉంచండి నాయన. వారి కుటుంబాలు చల్లగా దీవించండి. ఎటువంటి గొడవలకు, ఇబ్బందులకు నాయన గురి కాకుండా, ఎటువంటి ప్రయాణాలు చేస్తున్నారు, ఎటువంటి ప్రయాణాలు కూడా కన్న తండ్రి ఎటువంటి అపాయానికి గురి కాకుండా నెమ్మదితోను, శాంతితోను, సమాధానంతోను భూమి యందు బ్రతుకున్నట్లు మంచి ఆలోచన కలిగి ఉండేటట్లు కృప చూపించండి. వారి ఆలోచనలు మీరు సఫలము చేయండి. వారి విద్యాభ్యాసం నాయన చదువుకున్న విషయంలో కూడా పిల్లలకు మీరు తోడుండండి. తల్లిదండ్రికి లోబడి మంచి కుమార్తెలుగా, మంచి కుమారులుగా తండ్రి పేరు తెచ్చుకునే మంచి భాగ్యం దయచేయండి. మరి ఎదుగుతున్న సమయాల నాయన యవ్వన ప్రాయమందు వచ్చేటప్పుడు తండ్రి వాళ్ళ ప్రవర్తన ఎలా నడుచుకోవాలో, తల్లిదండ్రి మాటకి ఎలా లోబడి మేము జీవించాలన్న ఆలోచన కూడా కలిగించండి కన్న తండ్రి. బిడ్డలుగా ఉన్నప్పటి నుంచి నాయన యవ్వన దశలోకి వచ్చిన బిడ్డలందరూ మీరు జ్ఞాపకం చేసుకొని మంచి ఆలోచన, మంచి జ్ఞానము, మంచి బుద్ధి, సమాధానము, శాంతి కూడా బిడ్డలకు ఈ కుటుంబాలన్నిటికీ దయచేయమని కోరుతూ ఈ ప్రార్థన యేసు క్రీస్తు ప్రభు పేరిట మిక్కిలి వినయముతో అడిగి వేడుకొంచున్నాం మా కన్న తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలమ్మా.